ఈరోజే మీకు అందరికీ సమాచారం వచ్చి ఉంటుంది ఎమ్మెల్సీ టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించిన ఎన్నికల నోటిఫికేషన్ ఈరోజు రిలీజ్ చేశారు మూడో తారీఖు నుంచి నామినేషన్స్ ఉంటాయి పదో తారీఖు ఏమో విద్రాస్ ఉంటుంది ఇరవై ఏడవ తారీఖు ఎన్నికలు నెక్స్ట్ మార్చి ఐదో తారీఖు ఏమో కౌంటింగ్ ఉంటుంది ముఖ్యంగా ఎన్నికలని ప్రతి ఒక్కరు కూడా ప్రధానంగా ఆలోచించాలి ఎందుకంటే ఉపాధ్యాయ అధ్యాపక ప్రొఫెసర్సు సంబంధించినటువంటి ఎన్నికలు కాబట్టి బుద్ధిజీవులైనటువంటి ఈ వీళ్ళంతా కూడా తప్పనిసరిగా బుద్ధిజీవులు కలిగినటువంటి ఉద్యమ స్ఫూర్తి కలిగినటువంటి వారిని ఎంచుకుంటే బాగుంటుందనే ఆలోచనతో ఎన్నికల్లో మేము దిగాము ముఖ్యంగా ప్రధాన ఉద్దేశం ఏంటంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలలను సెమీ రెసిడెన్షియల్ స్కూల్గా దశల వారిగా తీర్చిదిద్దాలని చివరగా ప్రైవేట్ స్కూల్ అని నిషేధించాలనే ఆలోచనతోటి ఈ ఎన్నికల్లో నేను పన్నాల గోపాల్రెడ్డిని పోటీ చేస్తున్నాను నేను రిటైర్డ్ హెడ్ మాస్టర్ని విద్యార్థి దశ నుంచి కూడా ఉద్యమాలలో పాల్గొన్నటువంటి వ్యక్తిని ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నప్పుడు కూడా నేను పనిచేసిన ప్రతి పాఠశాలను తీర్చిదిద్దాను తర్వాత రిటైర్మెంట్ పదవి ఏరమైన పొందినాక కూడా తెలంగాణ జేఏసీ చైర్మన్ అయినటువంటి కోదండరామ్ వెంట ఉండి అనేక ఉద్యమాలలో ప్రస్తుతం కూడా నేను పాల్గొంటున్నాను అటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఉపాధ్యాయులకు ఎసులుబాటు జరిగిందంటే గత తొమ్మిది సంవత్సరాల నుంచి టీచర్లకు ప్రమోషన్లు లేవు పూర్తిగా విద్యని నిర్వర్యం చేసిన గత ప్రభుత్వం దాన్ని చక్కదిద్దడం కోసం ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదర్ చొరవతోటి ఇరవై వేలకు పైగా ఉపాధ్యాయులకు ప్రమోషన్లు ఇవ్వడం జరిగింది పదకొండు వేల మంది డిఎస్సి ద్వారా అపాయింట్మెంట్ చేశారు అనేక సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఈ పరిష్కారం కోసం పనిచేస్తున్నాడు ప్రొఫెసర్ కోదర్ గారు వారి అన్నదండలతోటి మేము ఉన్నాము నేను నల్గొండ జిల్లాలో పనిచేస్తున్నాను తప్పనిసరిగా ఈ ఎన్నికలో మనం పనిచేస్తున్నటువంటి సందర్భంలో ఎన్నికల్లో మనం పాల్గొనాలని మేము అనుకున్నాం వారి జీతాలు వచ్చేటట్టుగా చూడాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం అంటే మమ్మల్ని బేరీ చేసుకోండి గతంలో గెలిపించిన వాళ్ళు ఏం చేశారో ఆలోచించండి ఆలోచించిన తర్వాత మా మేము మా యొక్క ఉద్యమ స్ఫూర్తి ఇవన్నీ మీకు నచ్చితే తప్పనిసరిగా మాకు మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపి గెలిపించాలని చెప్పి ఉపాధ్యాయులను అధ్యాపకులను ప్రొఫెసర్స్ని మేధావర్గాన్ని అందరి కోరుతున్నాం ముఖ్యంగా పత్రిక జర్నలిజ్ జర్నలిస్టులు మేధావి వర్గం ప్రజాస్వామ్య పిలువలు కలిగినటువంటి నాయకులు అందరు కూడా వాళ్ళకు ఓటు ఉండకపోయినప్పటికీ కూడా సరి అయినటువంటి అభ్యర్థిని ఓటు వేసి గెలిపించడానికి వారు కూడా కృషి చేయాలని సందర్భంగా గుర్తు చేస్తున్నాం మేము ఉద్యమ ఉపాధ్యాయుడు ఉద్యమకారుడు పన్నాల గోపాల్రెడ్డి సాగు గారికి పూర్తి సంపూర్ణ మద్దతు ప్రకటి ప్రకటిస్తున్నాం దీనికి పూర్తిగా మా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరామ్ సార్ గారు గురించి అండదండలు ఇచ్చినారు ఉన్నవి త్వరలో కూడా మేము దాని మీద డిసిషన్ తీసుకొని ప్రకటించడం కూడా జరుగుతుంది ముఖ్యంగా విద్య ముఖ్యంగా గోపారెడ్డి సారు వాది అరవై అరవై ఆరు నుంచి అరవై పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి ఏపీ పనిచేసుకుంటూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూడా పనిచేసినారు రాబోయే ఎన్నికలలో రేపు మా ఫిబ్రవరిలో ఫిబ్రవరి ఎన్నికలలో మీరు అందరూ ఆలోచన చేసి ప్రధాన మొదటి ప్రధాన్యత ఓటు పన్నాలా సార్కి వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మేము డిజేస్ తరఫున విజ్ఞప్తి చేస్తాము గోపాల్రెడ్డి అన్న మొదటి నుండి కూడా లెఫ్టిస్ట్ భావాలతోటి ఉద్యమాలను ఊపిరిపోసిన నల్లగొండ గడ్డ మీద నుండి హై స్కూల్ విద్య కానుడి పీజీ కానికి హెడ్మాస్టర్ రిటైర్ అయ్యే వరకు కూడా తెలంగాణ పట్ల ఒక అంకిత భావంతో ఎక్కడ కూడా కమర్షియల్ కాకుండా తన ఉద్యోగ ధర్మంతో పాటు ఎవరికైతే ఏ ఫలాలైతే అందలేదో వాళ్ళ కోసం నిరంతరంగా పనిచేసినటువంటి గోపాల్రెడ్డి గారిని వికీలైనటువంటి మన మేధాయ వర్గం కూడా ఒక ఛాన్స్ ఇచ్చేసి మొట్టమొదటి ప్రాధాన్యత ఒకటి గోపాల్ రెడ్డికి ఇవ్వాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మూడు వందల తొంభై ఎనిమిది రూపాయల నుండి ఇప్పటి వరకు నాలుగు సంవత్సరాలు పనిచేసిన వాళ్ళకు కూడా నోషన్ ఇంక్రిమెంట్ రాలేదు అన్నగారు చెప్పినట్లుగా మరి ఆంధ్రాలో ఇచ్చారు మన కాడిగా ఉన్న ఎన్నిసార్లు చెప్పినా కానీ పోయిన ఎమ్మెల్సీ ఎన్నికలలో పాల్గొన్నటువంటి వ్యక్తులు మొట్టమొదటి ఎమ్మెల్సీ అభ్యర్థిగా మాట్లాడినటువంటి వ్యక్తి ఆయన వాగ్దానం చేసిండు మాకేం సమస్యలు తీరలేదు కాబట్టి మన ఆశాజ్యోతి బడుగు బలహీన వర్గాల ఉపాధ్యాయ మిత్రుడు పేదరికం పేదరికం నుండి ఉన్నత విద్య వరకు వచ్చేసి వేసడ హెడ్ మాస్టర్ గారు రిటైర్ అయ్యి ఇప్పటికి కూడా ఉద్యమాల పట్ల అవగాహన కలిగిన మిత్రునికి గోపాలెడ్డిని అత్యధిక మెజార్టీతో ఖమ్మం వరంగల్ నల్గొండ జిల్లా అభిదేల కిల్లలు కాబట్టి వీళ్ళు విజ్ఞతతో ఓటు వేసి మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిపించాలని అందరినీ సమ్మేళనంగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ నల్గొండ జిల్లా అధ్యక్షుడిగా ఉంటూ నిరంతరం ఉపాధ్యాయ ఉద్యమాలలో పోరాటాలు చేస్తూ ముప్పై సంవత్సరాల పైబడి ఉపాధ్యాయ ఉద్యమాల్లో ఉపాధ్యాయ హక్కుల కోసం ఇవాళ గురుకుల కేజీబీబీ మరి మల్టీ ఈ రకాల టైప్స్ ఆఫ్ టీచర్స్ సమస్యల మీద కొట్లాడుతూ మరి ఆనాడు ప్రతి పోరాటాలలో ర్యాలీలలో ధర్నాలలో మరి శిబిరాలలో మరి నల్గొండ తెలంగాణ ఉద్యమాన్ని కొట్లాడి తెలంగాణ సాధించడంలో ముందడుగు వేసినటువంటి కోవన్ రామ్ సార్కి మరి అనంగు సోదరుడుగా ఉంటూ మన పన్నాల గోపాల్ రెడ్డి ప్రతి ఉద్యమాల్లో మరి తెలంగాణ ఉద్యమాల్లో కానీ ఉపాధ్యాయ ఉద్యమాల్లో కానీ ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఐడియాస్ తోటి ముందడుగు ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ ఫుల్లీ క్వాలిఫైడ్ అని చెప్పచ్చు అలాంటి మన గోపాల్ రెడ్డికి ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి ఎమ్మెల్సీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీలో గెలిపించాల్సిందిగా ఉపాధ్యాయ లోకాన్ని అధ్యాత్మక లోకాన్ని మేధావి లోకాన్ని అభ్యర్థిస్తూ మరి అదేవిధంగా తెలంగాణ ప్రకృతి టీచర్స్ ఫెడరేషన్ టీపీటీఎఫ్లో కూడా గతంలో మరి స్టేట్ సెక్రటరీగా పనిచేసి ఉపాధ్యాయ ఉద్యమాలు ఆరితేరినటువంటి మరి తెలంగాణ ముద్దు బిడ్డ మరి తెలంగాణను ముద్దాడినటువంటి మన పన్నాల గోపాల్రెడ్డికి మరి